ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా రేషన్ దుకాణంలో బియ్యం సరఫరా చేస్తున్నారని గ్రామస్తుల ఫిర్యాదుతో అధికారులు స్పందించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రుద్రారం గ్రామంలోని రేషన్ దుకాణంలో డీలర్ నాగభూషణం తన ఇష్టానుసారంగా బియ్యం సరఫరా చేస్తున్నారని ఫిర్యాదు రావడం జరిగిందని పౌర సరఫరాల శాఖ డిప్యూటీ తహసీల్దార్ రాజిరెడ్డి తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గ్రామంలో విచారణ చేపట్టి గ్రామస్తుల వాంగ్మూలాన్ని సేకరించినట్లు చెప్పారు. ఈ నెల 14వ తేదీ రాత్రి 10 గంటల సమయంలో రేషన్ దుకాణం నుండి బియ్యం తరలించగా గ్రామస్తులు పట్టుకొని ఉన్నతాధికారులకు సమాచారం అందించడం జరిగిందని, ఇదే విషయంపై ఉన్నతాధికారులకు నివేదికను అందజేస్తామని వెల్లడించారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా రేషన్ దుకాణాలను నడిపిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
మా జిల్లా పౌర సరఫరా అధికారి డిఎస్ఓ మేడం గారి ఆదేశాల అనుసారము రుద్రారం గ్రామంకు పోలీసుతో యుక్తంగా రావడం జరిగినది. ఎందుకంటే 14/3/2024 రోజున రాత్రి 10 గంటలకు పౌర సరఫరా దుకాణం నుండి బియ్యము తీసుకువెళ్తున్నారని పోలీసుల ద్వారా సమాచారము మా డిఎస్ఓ గారి ఇవ్వగా వారి ఆదేశాల అనుసారము ఈరోజు గ్రామముకు వచ్చి విచారణ చేయనైనది. ఇట్టి విచారణలో గ్రామస్తుల అందరి సమక్షంలో డీలర్ను పిలిపించి మరియు ఆ బియ్యము తీసుకున్న వ్యక్తిని కూడా పిలిపించి విచారణ చేయగా అతను గ్రామస్తులు అందరూ కూడా రాత్రి దాదాపుగా 9:30 నుంచి 10 గంటల మధ్యలో బియ్యము తీసుకుపోయినది వాస్తవమే అని తెలిపినారు. ఇట్టి విషయాలన్నీ కూడా గ్రామస్తులను విచారణ చేయగా పౌర సరఫరా దుకాణాల టైమును పాటించటం లేదు అని వారి ఇష్టము వచ్చిన సమయంలో తీసి ఇవ్వటము జరుగుతుంది అని ఇట్టి విచారణలో తెలిసినది. ఇవన్నిటిని కూడా పంచనామా మరియు గ్రామస్తుల వాంగ్మూలము ప్రకారము ఇట్టి నివేదికను మా పై అధికారులకు సమర్పిస్తాను.